ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశాన్ని నేను మీతో పంచుకోవటానికి ఇష్టపడుతున్నాను. రెండే రెండు. ఆ రెండే రెండు ఏంటంటే, ఒకటి నా దారి, రెండవది దేవుని దారి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మార్గాలు చాలా ఉండవచ్చేమో కానీ రెండు ప్రాముఖ్యమైన మార్గాలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఒకటి మనం ఎంచుకున్న మార్గము, రెండవది దేవుడు మనకు చూపిస్తున్నటువంటి మార్గముగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనేక సందర్భాల్లో మనము చాలా రెండు నిర్ణయాలతో చాలా మనము అతలాకుతలం అవుతుంటాం. ఏ నిర్ణయం మనం తీసుకోవాలి, ఏ వైపు మనం వెళ్ళాలి, ఏమి మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, what is wrong, what is right అనే ఒక సందిగ్ధంలో మనము చాలా పర్యాయాలు మనము ఆత్మీయంగా మనము పోరాటం పొందుతుంటాం. ఎక్కడ మన నిత్యత్వము గడపాలి, ఎక్కడ మనము నిజమైనటువంటి ఆశీర్వాదాలు మనకు దొరుకుతాయి అనే ఈ రెండింటి మధ్య మనము చాలా సతమతం అవుతుంటాం. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు నేను వాక్యాన్ని మీతో పంచుకోవటానికి గల కారణము ఈ రెండే రెండు, నీ దారి దేవుని దారిలో ఏ దారిని నీవు ఎంచుకుంటున్నావు? ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ దారిని నువ్వు ఎంచుకుంటే ఏ వైపు నువ్వు ప్రయాణం అవుతావు? దేవుని దారిని నువ్వు ఎంచుకుంటే ఏ వైపు నువ్వు ప్రయాణం అవుతావు? నేటి లేఖన భాగంలో నుండి నేను వాక్యాన్ని ప్రారంభించాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా పత్రిక పాఠములో నుండి నేను వాక్యాన్ని ప్రారంభిస్తాను. పౌలు రోమీ సంఘముతో జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటలు నేటి మన పత్రిక పాఠముగా జ్ఞాపకం చేసుకుంటాం. ఈ పత్రిక పాఠమైనటువంటి ఎనిమిదవ అధ్యాయము పన్నెండు మరియు పదమూడు పద్నాలుగు వచనాలు మరొకసారి నేను చదవాలని ఆశపడుతుంటున్నాను. కాబట్టి సహోదరులారా, శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారైందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల జీవించెదరు. దేవుని ఆత్మచేత ఎందరూ నడిపింపబడుదురు వారందరికీ దేవుని కుమారులయ్యుందురని దేవుని యొక్క వాక్యము మనకు జ్ఞాపకం చేస్తుంది. ఈ రెండు మూడు వచన భాగాల్లో రెండే రెండు అంశంలో నుండి నేను ఈ యొక్క మూడు వచనాలకు పెట్టినటువంటి ఆ యొక్క భాగము పేరేమిటంటే రెండే జీవితాలు, రెండే జీవితాలు. ఒకటి పాపభూయిష్టమైన జీవితము, రెండోది మహిమగల జీవితము. రక్షణ కార్యానికి ముందు మనందరికీ తెలుసు, భూమి మీద ప్రతి ఒక్కరూ పాపములోనే చనిపోతున్నారు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలు ఈ మాట మనం చూస్తున్నాం. రెండవ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచ్చిన భాగాన్ని మనం పరిశీలన చేసినప్పుడు ఈ భాగము మనందరికీ తెలిసిందే. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెనని వాక్యము జ్ఞాపకం చేస్తుంది. రక్షణ కార్యానికి ముందు భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ పాపములో పుట్టి పాపములోనే చనిపోతున్నారు. ఏదెను వనములో దేవుడు ఆదాము అవ్వలను సృష్టించాడు కదండి. దేవుడు ఆదాము అవ్వలను సృష్టించినప్పుడు ప్రభు వారికి ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటనంటే, నీవు ఈ వృక్ష ఫలములు తిని దినమున చచ్చెదవు అని జ్ఞాపకం చేశారు.
ఈ వృక్ష ఫలములు తిని దినమున నిశ్చయముగా నీవు చచ్చిదవని అంటాడు ఆదికాండము రెండో అధ్యాయం పదిహేడులో. అయినా ఆదాము ఆ ఫలాలను తిన్నాడు, ఆత్మీయ మరణము పొందినట్లుగా మనం చూస్తాం. మానవుడు దేవునికి దూరం అవటం ఎప్పుడు ప్రారంభమైందంటే దేవుని యొక్క మాటను అతిక్రమించినప్పుడు దేవునికి దూరం అవటం ప్రారంభించినట్లుగా మనము వాక్యంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. రెండే జీవితాలు, ఒక జీవితము పాపభూయిష్టమైన జీవితము, రెండవది మహిమగల జీవితము. ఏ జీవితాన్ని నీవు ఆస్వాదించటానికి నా సిద్ధముగా ఉన్నావు? దేవుడు నిన్ను సృష్టించినప్పుడు నీకు మహిమగల జీవితం ఇవ్వాలనే దేవుడు ఆశపడ్డాడు. మహిమగల జీవితంలోనే నిన్ను దేవుడు దీవించాలని కోరుకున్నాడు. కానీ మహిమగల జీవితాన్ని పాపభూయిష్టమైన జీవితంగా మలుచుకున్నవాడు ఎవరు అంటే నీవే, మనమే. మనమే వాటి జీవితాలను పాపభూయిష్టముగా మార్చుకున్నాం. కారణం ఏంటంటే దేవుని యొక్క మాటను అతిక్రమించినట్లుగా మనం చూస్తున్నాం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, గొప్పతనం ఏంటో తెలుసా? విశేషం ఏంటో తెలుసా? అలాంటి పాపభూయిష్టమైన జీవితంలో మనం మరణించటము, చనిపోవటము, శాపానికి లోనవటం దేవునికి ఇష్టం లేదు. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఆదాము చేసినటువంటి పాపాన్ని తన సిలువలో భరించుట ద్వారా మన శరీరంలో ఉన్న పాప స్వభావాన్ని తీసివేసి పాప స్థితి నుండి ఏ స్థితికి మార్చాడు మనల్ని దేవుడు? మహిమగల స్థితిలోనికి మలిచినట్లు మన వాక్యంలో చూస్తున్నాం. అందుకనే రెండే రెండు అనే ఈ అంశంలో ఈ పత్రిక పాఠంలోని మొదటి మూడు వచనాలు రెండు జీవితాలను పరిచయం చేస్తుంది. ఆ రెండు జీవితాలు ఏ జీవితాలనంటే ఒకటి మహిమ గలది, ఒకటి పాపభూయిష్టమైన జీవితం అని జ్ఞాపకం చేస్తుంది. నేను చదివిన ఆ మూడు వచనాలు అదే చెప్, సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై ఉందురు. శరీరానుసారముగా, ఆత్మానుసారముగా రెండు జీవితాలలో ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. శరీరానుసారమైన జీవితము పాపభూయిష్టమైన జీవితము, ఆత్మానుసారమైన జీవితము మహిమగల జీవితము. దేవుడు మనలను మహిమగల జీవితం వైపు నడిపించటానికి ఈ లోకంలోనికి వస్తే మన ఆది తల్లిదండ్రులైన ఆదాము అవలో నుండి మొట్టమొదటి పాపము ప్రారంభమైనట్లుగా మనం చూస్తున్నాం. కానీ ఆ పాపము ఇంకా ముందుకు వెళ్ళకోకుండా ఆ పాప భారాన్ని ఆయన సిలువలో భరించి మన పాప స్థితిలో నుండి దేవుడు మనలను మహిమగల స్థితిలోనికి మలిచినట్లుగా మనం చూస్తున్నాం. పాత మరణ స్థితి గల జీవితము నుండి క్రొత్త మహిమగల జీవితానికి యేసు నడిపించటం అనేది తన కుమారుని ద్వారా ప్రారంభించినట్లుగా మనం చూస్తున్నాం. మరణ స్థితి గల జీవితము కలిగి ఉన్నావా? మహిమగల స్థితి కలిగిన జీవితము నీవు కలిగి ఉన్నావా? నిన్ను నీవు ప్రశ్నించుకోవాల్సిన వాడవై ఉన్నావని జ్ఞాపకం చేయటానికి ఇష్టపడుతుంటున్నాను. పత్రిక పాఠంలోని మరో మూడు వచనాల్లోనికి నేను వెళ్ళాలని ఆశపడుతున్నాను. పదిహేను పదహారు దగ్గరికి వెళ్దాం. ఇక్కడేమంటుందంటే, ఏలయనగా మరలా భయపెట్టుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్త పుత్రత్వమును పొందితిరి, ఆ ఆత్మ కలిగిన వారై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నామని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ ఎనిమిదవ అధ్యాయము పదిహేను పదహారు వచనాల దగ్గరికి వస్తే రెండే కుటుంబాలు, రెండే కుటుంబాలని జ్ఞాపకం చేయబడుతుంది. మొదటి మూడు వచనాలు రెండు జీవితాల గురించి పరిచయం చేశాడు. పాపభూయిష్టమైన జీవితము, మహిమగల జీవితము. పాపభూయిష్టమైన జీవితము లోక సంబంధమైనది, మహిమగల జీవితము ఆత్మ సంబంధమైనది. శరీర క్రియలను ఆత్మచేత చంపితే మనము ప్రభు అంటాడు మహిమగల జీవితంలోనికి అలా చంపాలని తన కుమారుని లోకానికి పంపించినట్లు మనం చూస్తాం. రెండవ భాగంలో రెండే కుటుంబాల గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. ఆదాము కుటుంబము నుండి దేవుని నిత్య కుటుంబంలోనికి నడిపించాలని మనము ఆత్మ ద్వారా ఈ దత్త పుత్రత్వమును పొంది ఉన్నాము. అందువలననే మనం అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. ఆయన కృపాసనము యొద్దకు చేరి ఆయన పిల్లలుగా మనము మొరపెట్టుచున్నాము. పాపములో పడిపోయిన ఆదాము కుటుంబము నుండి దేవుడు మనలను మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆయన నిత్య కుటుంబంలోనికి మనలను ఆహ్వానించడానికి ప్రభు సిద్ధముగా ఉన్నాడు. నిత్య కుటుంబంలోనికి నడిపింపబడే దేవుని వైపు మనము చూచేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. నిత్య కుటుంబము అనగా ఆ కుటుంబంలో సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది ఆ కుటుంబంలో. అందుకనే ప్రభు అంటున్నాడు, దేవుని నిత్య కుటుంబానికి రావటం వలననే ఈ విధముగా మనము మొరపెట్టగలుగుచున్నాము. రక్షణ కార్యము ద్వారా మనం పొందినటువంటి ఈ యొక్క దత్త పుత్రత్వము ద్వారా కుటుంబానికి పెద్ద అయినటువంటి తండ్రి అయిన దేవుని మనమును సమీపించిన వారమైనాం. పౌలు ఈ మాటను మనకు ఈ పత్రికలోని భాగము ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. క్రీస్తు సిలువలో మన కొరకు వెల చెల్లించిన కారణంగా కుటుంబములో మనము ఒంటరి వారము కాదు, ఆత్మ మన యందు పనిచేయుచున్నాడు. ఎవరైతే యేసుక్రీస్తును రక్షకునుగా అంగీకరించుదురో వారందరికీ తండ్రి కుటుంబంలో స్థానం ఉంటుందని మనం జ్ఞాపకం చేసుకున్నాం. పరలోకంలో స్థానము స్థిరపరచబడి ఉన్నది. నీవు ఏ కుటుంబంలో ఉన్నావు జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. నీవు ఆదాము కుటుంబంలోనే ఉన్నావు అనుకోండి, ఇంకాను నీవు పాపభూయిష్టమైన జీవితంలో. ఆదాము కుటుంబంలో ఏ పాపమైతే వారు చేసే అతిక్రమం చేశారో ఆ అతిక్రమ పాపములను మనలను కడిగి వేసిన తర్వాత ఆ కుటుంబంలో నుండి దేవుని నిత్య కుటుంబంలోనికి దేవుడు మనల్ని నడిపించడానికి సిద్ధపడుతున్నాడు. మరి నీవు నేను ఏ కుటుంబంలో ఉన్నావు? పాపములో పడిపోయిన ఆదాము కుటుంబంలోనా, లేకపోతే దేవుని నిత్య కుటుంబంలో నీవు ఉన్నావా? దేవుడు ఒక అవకాశం మనకిస్తున్నాడు. ఆ సద్వినియోగం చేయబడినటువంటి కార్యముల ద్వారా మనము ఆశీర్వదింపబడాలని దేవుడు కోరుతున్నాడు.
ఆశీర్వదింపబడటానికి నీవు సిద్ధముగా ఉన్నావా? ప్రభు ఈ దినాన నిన్ను ప్రశ్న వేస్తున్నాడు. ఏ కుటుంబంలో నీవున్నావో జాగ్రత్తగా పరిశీలన చేయవలసిన వాడవై ఉన్నావని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. కింద వచనాలకు మరలా వెళ్దాం. పదహారు పదిహేడు వచనాలకు వెళ్దాం. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులం, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడిన యెడల క్రీస్తుడి వారసులమని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకటి రెండు జీవితాలు, రెండవది రెండే కుటుంబాలు, మూడవది రెండే వారసత్వాలు. ఏంటా రెండు వారసత్వాలు అంటే, ఒకటి లోక సంబంధమైన వారసత్వము, రెండవది క్రీస్తు యొక్క వారసత్వం మనం జ్ఞాపకం చేసుకోవాలి. లోక సంబంధమైన వారసత్వములో నుండి క్రీస్తు వారసత్వంలోనికి దేవుడు మనల్ని నడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. దేవుని కుటుంబంలో సభికునిగా ఉండటమే ప్రతి క్రైస్తవుడు కలిగి ఉన్నటువంటి ఒక ధన్యత. ఈరోజు మనం దేవునిని ఆరాధిస్తున్నాము అని అంటే, ఈరోజు మనం దేవునిని కొనియాడుతున్నాము, ఘనపరుస్తున్నాము, దేవుని ఆశీర్వాదాలు పొందుతున్నాము అంటే మనమందరం కూడా దేవుని యొక్క కుటుంబంగా ఉండాలని ఆశపడుతూ మనం దేవుని కృపలో మనం నడిపింపబడుతున్నాం. ఆయన కుటుంబంలో ఉండి ఆయన వారసత్వాన్ని పొందుకుని ఆయన ఆగమనం వచ్చినప్పుడు ఆయనతో కూడా మనం లేపబడాలనేది మన యొక్క నిత్యమైనటువంటి ఆలోచనగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని కుటుంబంలో సభికునిగా ఉండటము ధన్యత అయితే, క్రీస్తును రక్షకునిగా స్వీకరిస్తే ఈ ప్రవచనంలో నీవు ఇంతకు ముందు కలిగిన గొప్ప స్థానాన్ని పొందుతావు. మొదటిగా నీవు దేవుని పిల్లలు అంటాడు ప్రభు. దేవుని పిల్లలుగా నీవు దేవుని వారసుడు అని అంటాడు, వారసురాలు అంటాడు. ఆయన వారసులమైతే ఆయన కలిగినదంతా మనకు దొరుకుతుంది. అంతే కదండి. ఈరోజు వారసత్వాల గురించి మనం పోరాటాలు చూస్తుంటాం. వారసత్వంలో కలిగి ఉండటం వల్ల మన తల్లిదండ్రులు కలిగినటువంటి సమస్తం మనకే వస్తుంది అనే ఒక ఆకాంక్ష మనలో. ఈరోజు దేవుని యొక్క వారసత్వాన్ని మనం కలిగి ఉంటే దేవుడు కలిగి ఉన్నటువంటి వాటన్నిటిని కూడా మనము పొందుకుంటామని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు కలిగి ఉన్న వాటన్నిటినీ మనము ప్రాప్తింపబడుతుందని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు ఈ మాటను జ్ఞాపకం చేయటానికి గల కారణం ఏంటంటే, నువ్వు క్రీస్తును ఒక రక్షకుడిగా అంగీకరించిన అంగీకరించినప్పుడు ఆయన పిల్లవాడిగా, ఆయన వారసుడుగా, వారసురాలుగా, ఆయన వారసులమైతే మనము ఆయన కలిగినదంతా మనకు దొరుకుతుంది. మనం ఏమి పొందుతామంటే మహిమగల శరీరాన్ని, వ్యాధి లేని, బాధ లేని శరీరాన్ని మనం పొందుతాం. ఈరోజు ఎంత భయంకరమైన పరిస్థితులలో ప్రపంచం ఉంది. వ్యాధి, బాధ, కష్టము, దుఃఖము, వీటన్నిటికీ విముక్తి ఎక్కడ దొరుకుతుందంటే దేవుని యొక్క వారసత్వాన్ని మనం పొందుట ద్వారా, దేవుని యొక్క కుటుంబముగా, ఆయన పిల్లలముగా, ఆయన వారసత్వములో ఉన్నటువంటి వారముగా. రెండే జీవితాలు, రెండే కుటుంబాలు, రెండే వారసత్వాలు. ఏ వారసత్వంలో నీవు ఉన్నావు? దేవుని వారసత్వమా లేక లోక సంబంధమైన వారసత్వంలో నీవు ఉన్నావా? పౌలు కొరింథీ సంఘముతో జ్ఞాపకం చేస్తూ ఒక మాట చెప్తాడండి. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయము నలభై తొమ్మిది నుండి చదువుతున్నప్పుడు ఈ మాటలు మనకు బాగా స్పష్టంగా కనబడుతుంటాయి. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనము. మరియు మనము మంటి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారము పరలోక సంబంధి ఆ పోలిక ధరించుదుము. సహోదరులారా, నేను చెప్పినదేమనగా రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననేరవని జ్ఞాపకం చేస్తుంది. క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. ఇదిగో మీకొక మర్మము తెలుపుచున్నాను. మనమందరము నిద్రించుచున్నాము గాని నిమిషములోనే ఒక రెప్పపాటున కడబోర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బోర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకునినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకునినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడునని వ్రాయబడిన ప్రకారము నెరవేరునని వాక్యము జ్ఞాపకం చేస్తుంది. దేవుని పిల్లలము, దేవుని వారసులమని మనం జ్ఞాపకం చేసుకుంటే, వారసులుగా దేవుని విశ్వాసిగా తన యొక్క కృపను మనకు అనుగ్రహించడానికి ప్రభు సిద్ధముగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచన భాగాన్ని మనం పరిశీలన చేసినప్పుడు, యెహోషువ వారికి విశ్రాంతి కలుగు చేసిన ఎడల ఆ తర్వాత మరి యొక్క దినమును గూర్చి ఆయన చెప్పకపోను. కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. ఏలైనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములను ముగించి విశ్రమించునని జ్ఞాపకం చేయాలి. ఏ వారసత్వము దేవుడు మనకు ఆయన పొంది ఉన్నాడు, అదే విశ్రాంతి, అదే ప్రశాంతత, అదే ఆశీర్వాదము దేవుడు మనకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. క్రీస్తు మనకు అనుగ్రహించిన వారసత్వంలో మనము సేద తీర్చబడతామని పౌలు ఈ యొక్క కొరింథీ కానీ లేకపోతే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలు కానీ మనం జ్ఞాపకం చేస్తుంటున్నాం. క్రీస్తు మనకు అనుగ్రహించిన వారసత్వంలో మనం ఉంటే మనము ఆ విధముగా సేద తీర్చబడతాం. మనం చేసిన పనులు కాదు, మనకు పరలోక వారసత్వాన్ని అనుగ్రహించింది దేవుడు శిలువ మీద మన పాపములు కడుగుట ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ వారసత్వాన్ని ఆయన బలియాగము చెందితే మనకు సంపాదించినటువంటి వారసత్వము. క్రీస్తు స్వతంత్ర రక్షకునిగా స్వీకరించినటువంటి మనము ఈరోజు ఆయన వారసత్వంలో ఉన్నామంటే అది మన గొప్పతనం కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇది దేవుడు మనకు ఉచితముగా అనుగ్రహించినటువంటి వారసత్వపు ఆశీర్వాదాలను మనము జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు యొక్క వారసత్వములో మనం ప్రవేశించాం కనుక లోక సంబంధమైన వారసత్వాన్ని కోరుకుంటున్నావా, లేకపోతే దేవుని యొక్క క్రీస్తు యొక్క వారసత్వాన్ని నీవు కోరుకుంటున్నావా? లోక సంబంధమైన వారసత్వం కోసం మనం చాలా ప్రాకులాడతాం, చాలా మనము ఆరాట పడతాం. కానీ ప్రభు మనకిచ్చే వారసత్వము ఉచితమైనది. దాని కొరకు ఏనాడైనా నీవు ప్రయత్నం చేసావా? ప్రయత్నం చేయకపోతే ఆ విధంగా ప్రయత్నం చేయుటకు మీరు దేవుని కృపలో ముందుకు వెళ్ళాలని నేను ఆకాంక్షిస్తుంటున్నాను. ఆ మత్తయి సువార్తికుడు ఏడవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు నేటి మన సువార్త పాఠంగా చదువుగా విన్నాం మనం. ఏడవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు ఉన్నటువంటి భాగమే ఈనాటి మన యొక్క సువార్త పాఠ్య భాగము. ఈ సువార్త పాఠ్య భాగంలో నుండి మొదటి పదిహేడు పద్దెనిమిది వచనాల్లో నుండి నేను అంశానికి తగ్గట్టుగా రెండే ఫలాల గురించి నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. రెండే జీవితాలు, రెండే కుటుంబాలు, రెండే వారసత్వాలు మనకు పత్రిక పాఠంలో కనబడుతుంటే, సువార్త పాఠంలో మనకు రెండే ఫలాల గురించి మొట్టమొదటిగా జ్ఞాపకం చేయబడుతుంది. పదిహేడు మరియు పద్దెనిమిది వచ్చిన భాగాలు చదవాలని నేను ఆశపడుతున్నాను. అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములను ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములను ఫలింపనేరదని జ్ఞాపకం చేయబడుతుంది. రెండే ఫలాలు, ఒకటి కాని ఫలాలు, రెండోది మంచి ఫలాలు. ఏ ఫలాలు మనము కలిగిన వారముగా ఉన్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా? మన జీవితాన్ని బట్టి ఫలాలు ఉంటాయి. ఆ చెట్టును చూచిన వెంటనే, ఆ పండును మనము రుచి చూచిన వెంటనే ఆ చెట్టు లేక ఎలాంటిదో, ఆ ఫలం ఎలాంటిదో మనం చూడగలుగుతున్నామని చూస్తున్నాం. మన జీవితాన్ని బట్టి కూడా ఫలాలు ఉంటాయి. మనము లోకస్తులమైతే ఫలాలు లోక సంబంధమైనవిగా ఉంటాయి. ఆత్మ సంబంధులమైతే ఆత్మ ఫలాలు ఫలించినటువంటి వారముగా ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త ఆరో అధ్యాయము నలభై ఐదవ వచనంలో ఉంటది కదా, సజ్జనుడు తన హృదయమును మంచి ధననిధి నుండి సద్విషయములను బయటకు తెచ్చును, దుర్జనుడు చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను బయటికి తెచ్చునని జ్ఞాపకం చేయబడుతుంది. అనగా ఈ వ్యక్తిని బట్టి ఫలాలు ఉంటాయని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు మన ప్రవర్తన, ఈరోజు మన యొక్క విధానము, ఈరోజు మనం చేస్తున్న కార్యము ఎలా ఉందో దానిని బట్టే మన ఫలాలు ఉంటాయని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ ఫలాలను మనము పొందుకున్నటువంటి వారముగా ఉండాలి అని అంటే మంచి ఫలాలు ఫలించే వ్యక్తిగా ఉన్నావా, కాని ఫలాలు ఫలించేటువంటి వ్యక్తిగా ఉన్నావా? మన జీవితాన్ని బట్టి ఫలాలు ఉంటాయి. సజ్జనుడువా దుర్జనుడువా? ప్రియమైన బిడ్డలారా, చెడు ఫలములు ఫలించు వృక్షము నరికివేయబడుతుందని మనకు జ్ఞాపకం చేయబడుతుంది కదా, నరికివేయబడుతుంది. నేను విశ్వాసితునని చెప్పి ఆత్మ ఫలములు ఫలింపని వాడు కూడా నరకబడి దేవుని చేత ఏం చేయబడతాడు? విసర్జింపబడతాడని యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఆరవ వచన భాగంలో మనము స్పష్టంగా చూడగలిగినటువంటి వారమైనా. చెడ్డ ఫలములు ఫలిస్తే మనము ఆ వృక్షము కానీ ఆ వ్యక్తి కానీ ఆ చెడుకు, నాశనానికి, ఇబ్బందికి లోనవుతాడు. ఒక చెడ్డ ఫలములు ఫలించే చెట్టు అనగా కాని ఫలములు చలించే చెట్టుని ఎవరు కూడా ఉంచుకోవాలని ఇష్టపడరు. ఏం చేస్తారు? దాన్ని నరికి వేస్తారని మనకు జ్ఞాపకం చేయబడుతుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫలాలు లేనిటువంటి వాడు నరకవేయబడతాడని, మీరు వెళ్ళి ఫలించుటకు మీ ఫలము నిలిచిండుటకు నేను మిమ్మల్ని ఏర్పరచుకుంటున్నాను అంటాడు యోహాను సువార్త పదిహేను పదహారో వచనంలో. మీరు ఫలించుటకు, మీ ఫలము నిలిచిండుటకు దేవుడు మనల్ని ఒక రెండు ప్రాముఖ్యమైన ఉద్దేశాలతో ఈ లోకంలో సృష్టించాడు.
మనము ఫలించాలి, ఇతరులను ఫలించేటువంటి వారుగా మనము అభివృద్ధి చేయాలి. మనకు మనమే స్వార్థం తెచ్చుకోవటం కాదు, మనకు మనమే దానిని కొనుక్కోవటం కాదు, కానీ మనం ఫలిస్తూ అట్ the same time ఇతరులు ఫలించుటకు మనము అవకాశం కలిగించేటువంటి వారుగా ఉండాలి. మనం ఫలింపవలసిన ఆ ఫలాలను గురించి కూడా మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మనం చూస్తుంటున్నాం కదా. అదే గలతీ ఐదు ఇరవై రెండు టు ఇరవై మూడులో కూడా మనము ఈ మాటలు చూస్తుంటున్నాం. ఆ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధాత్మ ఫలాల గురించి వ్రాయబడ్డాయి. అవి నిజమైన క్రైస్తవుని యొక్క గుర్తులుగా మనము వాటిని జ్ఞాపకం చేసుకోవాలని ఆ మత్తయి సువార్త ఐదో అధ్యాయము మూడు నుంచి పది వరకు మీరు మీ గృహాల దగ్గర ఉన్నప్పుడు ఆ వాక్య భాగాన్ని మీరు చూడొచ్చు. ఐదో అధ్యాయము మూడు నుండి పది వచ్చిన భాగంలో దేవుడు ఆత్మీయమైన జీవితానికి దేవుడిచ్చినటువంటి ధన్యతలుగా వాటిని మనం జ్ఞాపకం చేసుకుంటాం. అలాగే గలతీ ఐదు ఇరవై రెండులో మనము ఆ ధన్యతలను గురించి మరి వివరంగా స్పష్టంగా మాట్లాడినట్టుగా మనం చూస్తుంటున్నాం. కనుక ఈ సువార్త పాఠంలోని ఈ ఏడవ అధ్యాయము ఈ రెండు వచనాలు అనగా పదిహేడు పద్దెనిమిది వచనాలు మనకేం జ్ఞాపకం చేస్తున్నాయంటే రెండే ఫలాల గురించి జ్ఞాపకం. ఒకటి కాని ఫలాలు, రెండవది మంచి ఫలాలు. ఏ ఫలాలు నువ్వు ఫలించేవారుగా ఉన్నావు? మన ఫలాల వలన జనులు మనలను గుర్తిస్తారని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన బిడ్డలారా, నేను ఇందాక మీకు జ్ఞాపకం అన్నమంతా ఉడికిందని మనం అంతమంతటిని చూడం, ఒక మెతుకుని మనం చూస్తాం కదా. ఒక మెతుకు పట్టుకున్న వెంటనే ఆ అన్నము అయిపోయిందని మనం గుర్తిస్తాం. ఒక వ్యక్తిని ఆ వ్యక్తి యొక్క విధానాన్ని గెస్ చేయాలంటే, ఆ వ్యక్తిలో ఉన్న ఫలాలను గుర్తించాలంటే, ఆ ఫలాల వలన మనం ఎలా ఉన్నామో గుర్తించాలంటే మనల్ని చూచిన వెంటనే ఇతరులు మనల్ని గుర్తించగలగాలి. మంచి ఫలాలు ఫలిస్తున్నావా, కాని ఫలాలను మనం ఫలిస్తున్నామా? జాగ్రత్త ప్రియమైన బిడ్డలారా, కాని ఫలాల వైపు ఉన్నావా, మంచి ఫలాల వైపు ఉన్నావా? నీకు నీవే నిర్ణయం తీసుకోవాల్సిన వారమైనా. రెండే రెండు రెండే రెండు అనే అంశంలో రెండే ఫలాలు, కాని ఫలాలు, ఫలించే ఫలాలు, దేని వైపు నీవు ఉన్నావు? సువార్త పాఠంలో మరి ముందుకు వెళ్తే మత్తయి సువార్త ఏడవ అధ్యాయము మనం చదువుకున్నటువంటి ఈ సువార్త పాఠంలోనే మరి ముందుకు వెళ్తూ పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచ్చిన భాగాల్లో మనం ముందుకెళ్ళినప్పుడు మరికొన్ని మాటలు మనకు కనబడుతున్నాయి. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును, కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకుందురు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించునని ఇరవై ఒకటో వచ్చిన భాగంలో జ్ఞాపకం చేయబడుతుంది. అనగా రెండే గమ్యాలు. ఈ పదిహేడు ఇరవై ఒకటో వచ్చిన భాగానికి నేను పెట్టినటువంటి అంశ ప్రకారముగా రెండే గమ్యాలు. ఒకటి నరకము, రెండవది పరలోకం అనే గమ్యము. ప్రియమైన బిడ్డలారా, మన యొక్క ఫలాలను బట్టి మన గమ్యము నిర్ణయించబడుతుంది. మంచి ఫలాలు ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడునని యేసుక్రీస్తు తెలిపాడు. పంతొమ్మిదో వచనంలో అది నరకమే, అదొక గమ్యము, నరకం అనే గమ్యము. ఈ నరకం అనే గమ్యంలో ఏముంటుందో తెలుసు మనందరికి కదా. నరకం అనే గమ్యంలో ఏముంటాయంటే, ఒకటి ఆరని అగ్ని కలిగి ఉండే ప్రదేశం. అది మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై మూడో వచనం.
ఈ కాని ఫలాలు ఫలించేటువంటి వ్యక్తి ఉండే గమ్యం ఏ గమ్యం అంటే నరకం అనే గమ్యం. ఈ నరకం అనే గమ్యములో కలిగి ఉండే విధానాలు ఏంటంటే, ఒకటి ఆరని అగ్ని కలిగి ఉండే ప్రదేశం అది, మార్కు సువార్త తొమ్మిది నలభై మూడు. రెండోది అక్కడ ఉంటుంది దుఃఖము వేదన కలిగి ఉండే ప్రదేశం అది, లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిదో వచ్చిన వరకు. మనందరికీ తెలుసు ధనవంతుని లాజరు యొక్క చరిత్రలో మనం అదే చూస్తున్నాం, దుఃఖము వేదన కలిగి ఉండే ప్రదేశము. ఈ నరకం అనే గమ్యంలో దప్పిక తీరని ప్రదేశము, లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చిన భాగము, దప్పిక తీరని ప్రదేశముగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇంకా ఈ నరకం అనే గమ్యంలో ఏముంటుందో తెలుసా? చెప్పలేని వేదన బాధ కలిగి ఉండే ప్రదేశం, ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము పది పదకొండో వచ్చిన భాగము. మరి ముందుకు వెళ్తే నిత్యము వేరు చేయబడిన ప్రదేశము, రెండో థెస్సలొనీక పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనము. చివరిగా ఉగ్రత కలిగి ఉండే ప్రదేశము, ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం ఇరవై అధ్యాయము పదిహేను వచ్చిన భాగం. ఇవన్నీ కూడా ఏ గమ్యంలో ఉన్నాయి అంటే ఇవి నరకము అనే గమ్యంలో ఉండేటువంటి కార్యాలు ఇవి. నేను చెప్పాను కదా, రెండే గమ్యాలు, ఒకటి నరకం అనే గమ్యము, పరలోకం అనే గమ్యము. నరకం అనే గమ్యంలో నేను చెప్పిన విధానాలన్నీ కలిగి ఉండే. మరి పరలోకం అనే గమ్యంలో ఏముంటాయి? మంచి ఫలములు ఫలిస్తూ తండ్రి చిత్త ప్రకారం చేయవాడు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడంటాడు ఏడు ఇరవై ఒకటో వచనంలో. పరలోక రాజ్యం అనే గమ్యంలో ఏముంటాయో తెలుసా? కన్నీరు ఉండదు, బాధ ఉండదు, దుఃఖం ఉండదు, మరణం ఉండదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము నాలుగు వచ్చిన భాగము. అక్కడ కన్నీరు లేదు, అక్కడ బాధ లేదు, అక్కడ దుఃఖము లేదు, అక్కడ మరణము లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా ముందుకు వెళ్తే పాపము లేని ప్రదేశం అది, పాపము లేని ప్రదేశం, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో. అందుకనే ప్రభునందు నిద్రించిన వారు అందరు ధన్యులని ఎందుకంటామో తెలుసా? ఇక్కడ ఉన్నంత కాలం మనం ఏదో ఒక పాపం చేస్తూనే ఉంటాం. మాట వలన, చూపు వలన, క్రియ వలన ఏదో ఒక తప్పిదాన్ని, ఏదో అపరాధాన్ని మనం చేస్తూనే ఉంటాం. వీటన్నిటి నుండి మనకు విముక్తి ఎక్కడ కలుగుతుందనంటే పరలోక రాజ్యంలో చేరినప్పుడు మాత్రమే మనకు విముక్తి కలుగుతుంది. కనుక పరలోకం అనే ఈ గమ్యంలో ఒకటి కన్నీరు, బాధ, దుఃఖము, మరణం ఉండదు, ప్రకటన ఇరవై ఒకటి నాలుగు. రెండోది పాపము లేని ప్రదేశము, ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిది. రాత్రి లేని ప్రదేశము, అక్కడ ఎప్పుడు పగలే, ప్రకటన ఇరవై ఒకటి ఇరవై ఐదో వచనము. శాపగ్రస్తమైనది కాని ప్రదేశము, శాపగ్రస్తమైన కాని ప్రదేశం, ప్రకటన ఇరవై రెండు మూడో వచనము. యేసుక్రీస్తు ఉండే ప్రదేశము, ఎంత గొప్ప ఆశీర్వాదం. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి మూడో వచనము, ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో.
నాలుగవదిగా మహిమగల పట్టణము, ఇరవై ఒకటో అధ్యాయం ప్రకటన పదకొండవ వచనం నుండి ఇరవై నాలుగో వచనం వరకు. మనుషునికి అర్థము కాని గొప్ప ప్రదేశం అని అంటాడండి కొరింథీకి రాసిన పత్రికలు పౌలు రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో. కనుక నీ గమ్యం ఏది ప్రియమైన దేవుని బిడ్డలారా? నరకమా పరలోకమా? నరకమా పరలోకమా? నేను ఎంచుకున్నటువంటి అంశంలో మనము ధ్యానం చేసినటువంటి మాటలు రెండే రెండు జీవితాల గురించి వ్రాయబడ్డాయి. ఏ జీవితము? పాపభూయిష్టమైన జీవితమా లేక మహిమగల జీవితమా? రెండవదిగా రెండే కుటుంబాలు. ఆదాము విడిచిన పాపపు జీవితము కలిగిన కుటుంబమా, లేకపోతే దేవుడు ఆదాము కుటుంబంలో నుండి మనకు అనుగ్రహించిన దేవుని మహిమగల కుటుంబమా? మూడవదిగా రెండే వారసత్వాలు. ఏ వారసత్వము? లోక సంబంధమైన వారసత్వమా, పరలోక సంబంధమైన క్రీస్తు మనకు అనుగ్రహించిన వారసత్వమా? ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగవదిగా మనకు రెండే ఫలాలు. ఏ ఫలాలు? కాని ఫలాలు కలిగిన వారం ఉన్నామా, మంచి ఫలాలు కలిగిన వారం ఉన్నామా? చివరిగా రెండే గమ్యాలు, రెండే రెండు అంశములు, రెండే గమ్యాలు, నరకం అనే గమ్యము, పరలోకం అనే గమ్యము. ఏ మార్గాన్ని, ఏ గమ్యాన్ని నీవు ఎంచుకుంటున్నావు? అందుకనే నేను పెట్టుకున్నటువంటి అంశము నా దారి దేవుని దారి. ఏ దారి వైపు నీవు వెళ్తున్నావు? రెండు గమ్యాలు ఉన్నాయి, రెండు జీవితాలు ఉన్నాయి, రెండు వారసత్వాలు ఉన్నాయి, రెండు ఫలాలు ఉన్నాయి, రెండు కుటుంబాలు ఉన్నాయి. దేని చూస్ చేసుకున్నావు ఈరోజు? వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరిని కోరుకుంటావో ఏసునా సాతానునా, ఏ మార్గం ఎంచుకుంటావో? జీవమా మరణమా, జీవమా మరణమా. చక్కటి మాట పాట రాస్తాడు. ఏ ఏ మార్గము నువ్వు ఎంచుకుంటున్నావు? జీవమా మరణమా? కొన్నిసార్లు డెసిషన్ మన చేతిలో ఉంటుంది. మనము వాక్యం విన్న తర్వాత, మనము సువార్త విన్న తర్వాత, మనం ప్రార్థన చేసుకున్న తర్వాత, క్రైస్తవ విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు మన జీవితంలో దేవుడు రెండే కార్యాలు మనకు అనుగ్రహిస్తున్నప్పుడు ఏ మార్గాన్ని నీవు ఎంచుకుంటున్నావు? ప్రియమైన దేవుళ్ళారా, నేను ముగిస్తుంటున్నాను. రెండే రెండు దారులు మన ముందున్నాయి. ఒకటి నీ దారి, రెండవది దేవుడు నీకు చూపించిన దారి. ఏది కోరుకుంటున్నావు? పరలోకమా లేకపోతే నరకమా? యేసు వైపు చూస్తూ ఆయనందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది ఈరోజే పరలోకములో దేవుని కలుసుకునే అనుకూలమైనటువంటి సమయాన్ని ప్రభు నీకు ఇస్తున్నాడు. నరకం నుండి తప్పించి పరలోక గమ్యం వైపు మనల్ని నడిపించాడు. ఆదాము కుటుంబం నుండి నిత్య కుటుంబంలోనికి నడిపించాడు. లోక సంబంధమైన వారసత్వము నుండి క్రీస్తు వారసత్వంలోనికి దేవుడు మనలను నడిపించాడు. కనుక ఈ రెండే రెండు అంశములో నీ దారా, దేవుడు నీకు చూపించిన దారా, దేవుని దారి వైపు మనం నడుద్దాం. పరలోక ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. ఈరోజు మనకు వచ్చే ప్రతి శ్రమ, ప్రతి ఇబ్బంది, ప్రతి కష్టం వెనుక దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆ కార్యాల వైపు దేవుని మనం చూస్తూ ముందుకు వెళ్ళినప్పుడు దేవుని యొక్క కృపను మనం పొందుకోగలం. అలా పొందుకుని దేవుని ఆశీర్వాదాలు మనము కలిగి ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానంకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయాలకు మీ తలంపులకు కావలుండును గాక. ఆమేన్.